పుట్టగానే ఏడవకపోవడం జరగచ్చు. అలాంటి కండిషన్స్లోనూ పుట్టిన తర్వాత వాళ్ళకు కూడా breathing difficulties వచ్చే అవకాశాలు ఉంటాయి. Breathing డిఫికల్టీస్ వాళ్ళకి రావడానికి వేరే వేరే రీజన్స్ ఉంటాయి. మదర్ నుంచే బేబీకి ఇన్ఫెక్షన్ సోకడం వల్ల కంజెనిటల్ నిమోనియాస్ అంటాము. అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకు కూడా breathing difficulty వస్తూ ఉంటుంది. తర్వాత రెండో రోజు, మూడో రోజు ఒక్కొక్కసారి కొంతమంది పిల్లల్లో ఫిట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. నియోనేటల్ సీజర్స్ అంటాము. అలాంటి పిల్లల్ని కూడా NICU అవసరం వస్తూ ఉంటుంది. తర్వాత కొంతమంది పిల్లల్లో హార్ట్లో హోల్స్ అనేవి ఓపెన్ ఉండడం వల్ల వాళ్ళకి breathing difficulty రావడము, తర్వాత మనం ఐడెంటిఫై చేయడము, అది హార్ట్లో హోల్ ఉండడం వల్ల రావడం అని, ఇలాంటి ఇబ్బందుల వల్ల ఉన్నప్పుడు ఆ పిల్లల్ని కూడా మనం NICUలో పెట్టాల్సి వస్తూ ఉంటుంది. కొంతమంది పిల్లలు పుట్టుకతోనే కొన్ని అవయవాలు కొన్ని సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం వల్ల ఇబ్బందులతో డెలివరీ అవుతూ ఉంటారు. అలాంటి పిల్లలు కూడా మనం NICUలో పెట్టాల్సిన అవసరం వస్తూ ఉంటుంది.